రాష్ట్రంపై భానుడు ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. భానుడి భగభగలకు జనం అల్లాడిపోతున్నారు. నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉత్తర తెలంగాణ జిల్లాలపై ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని, నలభై ఐదు డిగ్రీల మేర గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం పది గంటల నుంచే భానుడు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. భానుడి బగబగలకు జనం అల్లాడిపోతున్నారు. అసలు రాష్ట్రంలో ఏ మేరకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరో తెలుసుకుందాం. నమస్తే సార్, ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పెరగడానికి గల కారణాలు ఏమేమి ఉంటాయి అంటారు?
యా రాష్ట్రంలో ఒక చక్రవాక ఆవర్తనం అనేది కొనసాగుతుంది. దీనికి అనుసంధానంగా ప్రస్తుతం నిన్న ఏర్పడినటువంటి ద్రోణి అనేది కొంచెం స్వల్పంగా రాష్ట్రం నుంచి మీదకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా రానున్న మూడు రోజులు కూడా రాష్ట్రంలో పొడిబారినటువంటి వాతావరణం అనేది నెలకొల్పేయబడే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది.
అంటే రాబోయే రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు? ఏ జిల్లాల్లో ఎండల తీవ్రత అధికంగా ఉంటుందంటారు?
చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉమ్మడి ఉమ్మడి ఉత్తర జిల్లాలకి మాత్రం ఎండ తీవ్రత గణనీయంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సుమారు నలభై ఐదు డిగ్రీల వరకు కూడా రానున్న రోజుల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాలకు చూసుకున్నట్లయితే కొన్ని దిగువగా ఉన్నటువంటి నిజామాబాద్ ఈ యొక్క జిల్లాల్లో మాత్రం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు, మిగిలిన జిల్లాలకు మాత్రం ఎల్లో కలర్స్ అనేవి కూడా జారీ చేయడం జరిగింది.
అంటే ఒకవైపు ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయి అంటున్నారు, పలు జిల్లాలకు రెడ్ అండ్ ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసామంటూ అంటున్నారు. కాబట్టి వడగాల్పుల తీవ్రత ఉంటుందా? ఒకవేళ ఉంటే ఏ జిల్లాలపైన ఈ ప్రభావం ఉంటుందంటారు?
యా ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు మాత్రం వడగాల్పుల తీవ్రతతో పాటు అసౌకర్యమైనటువంటి వాతావరణం కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న నాలుగు రోజులు కూడా ఎండ తీవ్రతతో పాటు వడగాల్పుల తీవ్రత కూడా ఈ యొక్క ఉత్తర జిల్లాలకు మాత్రం ఉండే అవకాశం కనిపిస్తుంది.
ఒకవైపు ఉష్ణోగ్రతతో పాటు ఉక్కపోత కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటారు? ఈ ఉక్కపోత ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందా, కేవలం ఉత్తర తెలంగాణ జిల్లాకే పరిమితంగా ఉంటుందంటారా?
ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే రానున్న నాలుగు రోజులు కూడా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఎక్కువగా ఈ యొక్క ఉక్కుపాత వాతావరణంతో పాటు ఈ వడగాల్పుల తీవ్రత కూడా కొంచెం అధికంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. గత రెండు రోజులుగా కూడా ఇక్కడ సుమారు నలభై మూడు నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత నమోదవుతుంది. రానున్న రోజుల్లో కూడా క్రమేపీ ఎండ తీవ్రత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీటికి అనుసంధానంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.
ఏ సమయంలో అటు అధిక ఉష్ణోగ్రతతో పాటు వడగాల్పుల తీవ్రత ఉంటుందంటారు? ఆ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యా ముఖ్యంగా సుమారు పదకొండున్నర నుంచి మూడున్నర ప్రాంతంలో ఎండ తీవ్రత గణనీయంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ సమయాల్లో బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం తగినంత మంచినీరుని మాత్రం కూడా పట్టుకు వెళ్ళాలి. బయటికి వెళ్ళే సమయాల్లో తలను కప్పుకోవడం లేదా గొడుగు పట్టుకు వెళ్ళడం అనేది చేయాలి. వృద్ధులు, పిల్లలు కూడా ఈ సమయాల్లో బయటకు తిరగడం అనేది ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ సమయాల్లో పిల్లలు కానీ వృద్ధులు కానీ అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఇంకా వలస కార్మికులు కానీ భవన కార్మికులు కానీ వ్యవసాయదారులు కానీ ముఖ్యంగా ఈ సమయాల్లో పనిచేసేటప్పుడు వీలు చిక్కినప్పుడల్లా విరామం తీసుకుంటూ ఎప్పటికప్పుడు షేడ్ ప్లేస్లోకి వెళ్ళి కొంచెం శరీరానికి కావాల్సినటువంటి తగు మోతాదులో మంచినీరు తీసుకోవడం వల్ల ఈ వడగాల్పు నుంచి కానీ ఎండ తీవ్రత నుంచి కానీ కొంచెం మేర రక్షించబడతారు.
ఒకవైపు ఉష్ణోగ్రతలు, మరోవైపు ఉక్కపోత, మరోవైపు వడగాడుపులు అంటున్నారు కదా, అధికారులను ఏమైనా అప్రమత్తం చేశారా?
యా ముఖ్యంగా ఈ యొక్క వాతావరణ హెచ్చరికలు అనేవి ఎండ తీవ్రతకు సంబంధించినవి ఎప్పటికప్పుడు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టరేట్స్కి ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతూ ఉంటుంది. అట్టే కాకుండా ఎండ తీవ్రత పెరిగిన వాటికి ఏ అయితే జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసామో ఆ హెచ్చరికలు కూడా వాళ్ళకి తగిన సమయంలో అందించడం వల్ల వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి అనుగుణంగా ఈ హెచ్చరికలు కూడా వాళ్ళకి సహాయపడతాయి.
అంటే వర్షాలు తగ్గుముఖం పట్టినట్లు అనుకోవచ్చు అంటారా?
ఒక విధంగా చెప్పాలి అంటే రానున్న నాలుగు రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో పొడిబారినటువంటి వాతావరణంతో పాటు ఎండ తీవ్రత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఒక విధంగా చెప్పాలి అంటే వర్షం తగ్గిందనే చెప్పొచ్చు.
అంటే ఎండ తీవ్రత పెరిగినప్పుడు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు కూడా కురుస్తూ ఉంటాయి, ఆ పరిస్థితి ఉంటుందంటారా?
యా ఫస్ట్ గత రెండు రోజులుగా మనం చూసుకున్నట్లయితే అటు ద్రోణి కానీ అటు ఉపరితల ఆవర్తనాల ప్రభావాల వల్ల మనకి మార్నింగ్ అయితే ఉదయం సమయాల్లో మనకి ఎండ తీవ్రత అధికంగాను, సాయంత్రం సమయాల్లో అటు వర్షంతో కూడినటువంటి చల్లటి వాతావరణం అనేది ఉంది. బట్ రానున్న రోజుల్లో పొడిబారినటువంటి వాతావరణం అనేది నెలకొల్పబడే అవకాశం కనిపిస్తుంది.
అంటే నాలుగు రోజుల తర్వాత రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటారు? ఏమైనా ద్రోణులు ఆవర్తనలు ఏర్పడే అవకాశం ఉందంటారా?
నాలుగు రోజులు ఎండ తీవ్రత అధికంగా ఉన్న తర్వాత స్థానికంగా ఏర్పడేటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల కొంచెం చల్లబడే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్నాయి. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని అయితే చెప్తున్నారు. దీనిలో ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశాము. అంతేకాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండల తీవ్రత మరింత అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లాలకు రెడ్ హెచ్చరికలు జారీ చేసినట్లయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.